దీనికంటే నేను చూసిందే లేదు అన్నట్టుగా కర్కాటక రాశి వాళ్ళు last one and half year అందరికీ బహిరంగ చాలా విషయాలు బయటికి తెలిసి మన లైఫే ఉండాలా వద్దా, సడన్గా బాగానే ఉంటాం, సెంటర్లో విపరీతమైన పెయిన్ బ్యాక్లో అవన్నీ వచ్చి ఉంటుంది. కొంతమంది ఎవరు ఏది అడిగినా సరే అయ్యో పాపం అయ్యో పాపం అయ్యో పాపం అంటే మీ లైఫ్ ఫుల్గా మీరు పాపం అయిపోతారు. పరదేశం వెళ్ళడం, వేరే రాష్ట్రాలకు వెళ్ళడం, వేరే భాష మాట్లాడే ఒక.
ప్రేక్షకులందరికీ మీ శరణ్య మారుతి యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఉప్పు కప్పు రంబు నొక్క పూలిక నుండు చూడచూడ రుచుల జాడ వేరయ్య, పురుషునందు పుణ్యపురుషులు వేరయ్య, విశ్వధాభిరామ వినురవేమ అన్నారు వేమన్న గారు. అలాంటి పుణ్యపురుషులు పుట్టిన ఈ భూమిలో ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదాలు ఆవిర్భవించింది. శాస్త్రంలో ఒక ముఖ్యమైన అంగమని భావించేది జ్యోతిష్య శాస్త్రం. అలాంటి జ్యోతిష్య శాస్త్రంలో తమిళనాడు మరియు అంతర్జాతీయంగా ఫేమస్ సెలబ్రిటీ ఆస్ట్రాలజర్ అయిన ఫౌండర్ గజకేసరి స్టెల్లర్ ఆస్ట్రాలజీ జ్యోతిష్య గజకేసరి Dr. Acharrya Haresh Raman వారు మన స్టూడియోకు విచ్చేశారు. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్.
బాగున్నానమ్మా. అర్తికల్పిత కల్పోయం ప్రత్యర్థి గజకేసరి వ్యాసతీర్థ గురుర్భూయా తస్మతిష్టార్థ సిద్ధయే. యాక్చువల్లీ అదంతా మా పూర్వీకులు చేసిన పుణ్యం వలన ఇలాంటి ప్రిడిక్షన్స్ రావడం కానీ, నిత్యకర్మ అనుష్ఠానం సరిగా చేయడం కానీ, ఇంట్లో పెద్దవాళ్ళకి మనం ఇచ్చిన గౌరవం, మర్యాద, ఏదో ఒక మంచి సందర్భంగా ఒక విషయం చేసినా కానీ ఇంట్లో అమ్మానాన్నలకి మనం చేసిన పాద పూజలు, ఇవన్నీ వచ్చి మనకి పూర్వపుణ్యంగా మారి మన జాతకంలో అది డైరెక్ట్గా అది ఎఫెక్ట్ చూపిస్తుంది అనమాట. అప్పుడు మనం ఒక మంచి విషయాన్ని చెప్పాలి, నలుగురితో మంచిగా ఉండాలి, లేదంటే ఒక వచ్చే ఆపత్తుని కరెక్ట్గా మనం కనుక్కొని ఇలా చెప్పగలుగుతున్నామంటే నేను యాక్చువల్లీ మా గురువులకు, మా తాతయ్య గారికి, మా నాన్నగారికి, మా పేరెంట్స్కి చాలా ధన్యపడి ఉన్నానని చెప్పొచ్చు. అది అంత ఈజీగా వచ్చే విషయం కాదు. ఎందుకంటే నేను ఫోర్టీన్ ఇయర్స్ నుంచి ఇలాంటి విషయాలు మనం మా పెద్దవాళ్ళతో కూర్చొని నేను అస్ట్రాలజీ కనుక్కోవడం కానీ, ఇది ఎలా జరుగుతుందని ఒక ఆసక్తితో చూడడం కానీ, ఓ ఇది ఇలా కూడా చెప్పొచ్చా అన్నట్టుగా నేను రీసెర్చ్ చేయడం, తర్వాత చాలా విషయాలు అలా కనెక్ట్ అయ్యి వచ్చేది. దీంట్లో చాలా విషయాలు మనం కనుక్కుంటే ఇప్పుడు ఒక్కొక్క విషయానికిను లైఫ్లో బేస్ ఏంటంటే ఒక జాతకము. ఆ జాతకము అనేది మనం చూసే జస్ట్ ఒక twelve boxes and nine planets అని మనం చెప్పలేము. ఎందుకంటే ఒక ప్లానటోరియల్ పొజిషన్ అనేది టూ అండ్ హాఫ్ డేస్, అంటే రెండున్నర రోజులు అదే జాతకం. అంటే మీరు ఎక్కడ పుట్టినా, ఫర్ ఎగ్జాంపుల్ మీరు వచ్చి ఆస్ట్రేలియాలో పుట్టినా మీకు అదే జాతకం, లేదు మీరు మన విజయవాడలో పుట్టినా అదే జాతకం, హైదరాబాద్లో పుట్టినా అదే జాతకం. అప్పుడు ఎలాగ ఇంత చేంజ్ ఆఫ్ జాతకం? ఏం లేదు, ఒక కమల పిల్లలు పుడుతున్నారు, ఒక ఫోర్ టెన్కి నాలుగు పదికి ఒక అబ్బాయి, నాలుగు తొమ్మిదికి ఒక అమ్మాయి పుడితే జాతకాలు మారిపోతుంది. అప్పుడు వన్ మినిట్లో ఇంత చేంజ్ రావచ్చా అంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. As per the astrological die data ప్రకారం మనం చూస్తుంటే ఫార్టీ ఎయిట్ సెకండ్స్, నలభై ఎనిమిది సెకండ్కి జాతకం మారుతుంది అనేది చాలా ముఖ్యమైన విషయం. ఆ దాన్ని బట్టి మనం కనుక్కొని ఆ క్యాల్కులేషన్ వేసినప్పుడు based on the latitude, longitude, అదేలాగా ప్లానటోరియల్ పొజిషన్, ఈ ఒక గ్రహం చూస్తే ఆ గ్రహం మాత్రం కాదు, గ్రహం ఏ నక్షత్రంలో ఉంది, ఆ నక్షత్రం ఏ ఉపనక్షత్రంలో ఉంది, గురువు యొక్క ఆస్పెక్ట్ ఉందా, మంచి ఒక శని యొక్క ఆస్పెక్ట్ ఎలా ఉంది, ఇలాంటి విషయాలు అన్నీ మనం చూసే ఒక ప్రిడిక్షన్ అనేది ఇస్తాం. This are all based of the mundane astrology. Mundane astrology అనేది పెద్ద కాన్సెప్ట్ యాక్చువల్గా. ఒక్కొక్క ప్లేస్ ఇప్పుడు చూసారంటే ఇప్పుడు డిసెంబర్ జనవరి తర్వాత చాలా విషయాలు మారుతుంది. అది ఒక్కొక్కటిగా బేస్డ్ ఆన్ ప్లేసెస్ పెట్టి మనం చాలా విషయాలు అండర్స్టాండ్ చేసుకోగలమని మనం చెప్పొచ్చమ్మా.
ఇంతసేపు ఈ రెండు వేల ఇరవై ఆరు ఇప్పుడు ఒక్కొక్క రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది అనేది మనం తెలుసుకుందాం సార్. ఈ రెండు వేల ఇరవై ఆరులో కర్కాటక రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది?
గోల్డెన్ స్టార్ అంటే కర్కాటక రాశి వాళ్ళు రెండు వేల ఇరవై ఆరులో జాక్పాట్లో కర్కాటకం హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ప్యాథెటిక్ లైఫ్, పా దీనికంటే నేను చూసిందే లేదు అన్నట్టుగా కర్కాటక రాశి వాళ్ళు last one and half year తెలిసి చేసిన తప్పులైనా సరే, తెలియకుండా చేసిన తప్పులైనా సరే, రహస్యంగా చేసిన తప్పులైనా సరే, అందరికీ బహిరంగ చాలా విషయాలు బయటికి తెలిసి మన లైఫే ఉండాలా వద్దా అన్నట్టుగా ఒక పెద్ద ఒక క్వశ్చన్ మార్క్లో ఉండే సిచ్యువేషన్ కర్కాటక రాశి వాళ్ళు. అదేలాగా అప్పుడప్పుడు చూసారంటే వెనకాల టక్ అని ఒక క్రాంప్ అని చెప్తాం ఇంగ్లీష్లో, అది పట్టుకోవడం, సడన్గా బాగానే ఉంటాం, సెంటర్లో విపరీతమైన పెయిన్ బ్యాక్లో అవన్నీ వచ్చి ఉంటుంది. కొంతమంది స్పాండిలైటిస్లో ఎఫెక్ట్ అయి ఉంటారు. ఈ కర్కాటక రాశి వాళ్ళకి మెయిన్ ప్రాబ్లమే ఇంకొకళ్ళకి హెల్ప్ చేయడమే. ఎవరు ఏది అడిగినా సరే అయ్యో పాపం, అయ్యో పాపం, అయ్యో పాపం అంటే మీ లైఫ్ ఫుల్గా మీరు పాపం అయిపోతారు. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మెయిన్గా మీరు చూసేది మీ రాశి లగ్నానికి గురువు వస్తున్నాడు, త్రికోణంలో కరెక్ట్గా శని ఉంది. హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే మీరు బయటికి వెళ్ళడం, పరదేశం వెళ్ళడం, వేరే రాష్ట్రాలకు వెళ్ళడం, వేరే భాష మాట్లాడే ఒక ఒక ప్లేస్కి మనం వెళ్ళడం, అదేలాగా పూర్వీకులు ఒక ఏదైనా ల్యాండ్ రావాలి అంటే అది రావడం. కర్కాటక రాశిలో పుట్టిన వాళ్ళు మీ నాన్నగారి యొక్క హెల్త్ చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మార్చ్ ఏప్రిల్లో ఒక పెద్ద గండం ఉందని చెప్పొచ్చు.
దాంట్లో మెయిన్గా మీ అబ్బాయి యొక్క హెల్త్ జాగ్రత్తగా చూసుకోవాలి. కర్కాటక రాశి వాళ్ళకి ఎందుకు బాగుంది అని చెప్తే ఇప్పుడు క్లారిటీ వస్తుంది. ఇంతవరకు అధర్మాన్ని మాత్రమే తెలుసో తెలియకో మనం చేసిన తప్పులంటే ఇప్పుడు ధర్మంలోకి వస్తారు. నేను ఇదే చేస్తాను, ధర్మం ఏమో it's okay, మనకి ఏమి కావాలో అది వస్తే చాలు, I don't want more. నేను దాని మూలంగా ధర్మంగా ఉండడం మూలంగా నువ్వు నలభై రూపాయలు సంపాదిస్తానంటే that's fine, no problem. సంపాద్యం ముఖ్యం. ఇది కన్సిస్టెంట్గా ఉంటుందా అంటే గ్యారంటీగా ఉంటుంది. మిగతా వాళ్ళని నమ్మి నమ్మి మోసపోయిన మొదటి రాశి అనేది ఇది కర్కాటక రాశి. ఇప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి ఇలాంటి విషయాలు వచ్చి క్లారిటీ అవుతుంది, ఇక మించి నేను కరెక్ట్గా ఉండాలి అన్నట్టుగా. ఇప్పుడు దాన ధర్మాలు చాలా చేస్తారు. కొంతమందికి ఇల్లు ఇవ్వడం, కొంతమందికి మీ పరంగా పిల్లలు పుట్టడం, మీకు పిల్లలు పుట్టడం. ఇంకొకటి చాలామంది ట్రై చేసేది ఇల్లు, ఆ ఇల్లు కర్కాటక రాశి వాళ్ళకి జరగడం, లవ్ కన్ఫర్మ్ అవ్వడం, చాలామందికి బయటికి వెళ్ళి రెసిడెన్సీ లాగా సెటిల్ అవ్వడానికి ఛాన్సెస్, చాలామందికి చూడండి యూనివర్సిటీలో ప్రొఫెసర్గా ఉద్యోగపరంగా సెటిల్ అవ్వడం, స్కూల్లో చాలామంది ట్రై చేసి కొన్ని విషయాలు జరగాలంటే ఇది ఇప్పుడు జరగడం. మెయిన్గా ఇవన్నీ ఎవరు సెంట్రిక్గా జరుగుతుందంటే ఫీమేల్ సెంట్రిక్గా కర్కాటక రాశి జరుగుతుంది. కర్కాటక రాశిలో ఉన్న ఇంట్లో ఉన్న అమ్మాయిలు మెయిన్గా లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పరంగా చాలా మంచి విషయాలు కుటుంబానికే జరుగుతుంది. ఇంత ట్రై చేసి కొన్ని విషయాలు జరగకుండా ట్రై ట్రై అవుతుంది కానీ జరగలేదంటే గ్యారంటీగా నది స్నానం చేయడం. నేను చెప్పింది ఎవరికి వర్తిస్తూ లేదు, మీకు వర్తిస్తుంది. గురు పుష్య యోగం చాలా పెద్దగా ఎఫెక్ట్ ఇచ్చేది, పాజిటివ్ ఎఫెక్ట్ ఇచ్చేది ఎవరికి అంటే కర్కాటక రాశి వాళ్ళకి నంబర్ వన్గా మారుతుంది. గురు ఉపదేశం తీసుకోవడం, గురువు వారికి మీరు చేసే దర్శనం కానీ, పాదపూజ కానీ, దాన ధర్మాలు కానీ మీకు పెద్ద ఒక లక్ ఫ్యాక్టర్ని గ్యారంటీగా ఇస్తుంది. కర్కాటకంలో పుట్టిన చాలామందికి హెల్త్ పరంగా చాలా విషయాలు బాగుంటుంది. At the same time family life చాలా బాగుండే ఒక ప్రసక్తి కర్కాటక రాశి వాళ్ళకి ఉందమ్మా.
Very good sir. ఇప్పుడు వాళ్ళ ఫాదర్స్ లైక్ పేరెంట్స్కి కొంచెం హెల్త్ ఇష్యూస్ వస్తుంది అని చెప్పారు. సో అలా అయితే మనం ఏ గుడికి వెళ్ళాలి?
సో మెయిన్గా మృత్యుంజయ మహామంత్రాన్ని వాళ్ళు పఠనం చేసేటప్పుడు, జపం చేసేటప్పుడు గ్యారంటీగా ఇలాంటి విషయాలు జరగదు. ఏదైనా సరే జాతకపరంగా ఉందంటే నో వన్ can stop. అది కర్మ అనేది వాళ్ళ యొక్క జాతకంలో మనం చూసినప్పుడు చెప్పొచ్చు. As I explain you hardly forty eight సెకండ్స్కి జాతకం మారిపోతుంది అన్నప్పుడుగా ఇలాంటి పరిహారాలు గ్యారంటీగా వాళ్ళకి హెల్ప్ చేస్తుంది. సో మృత్యుంజయ మహామంత్రం డైలీ ఇంట్లో చదవడం, మెయిన్గా మార్చ్ ఏప్రిల్ ఫుల్గా సిక్స్టీ డేస్ మీ ఇంట్లో ఓన్లీ మృత్యుంజయ మహామంత్రం మాత్రమే మీరు వింటా ఉంటే ఆటోమేటిక్గా మీకు మంచి జరుగుతుందన్నమాట.
ఇప్పుడు ఎంత పర్సంటేజ్ మనం కర్కాటక రాశి వాళ్ళకి ఇవ్వచ్చు?
సి సంతోషపరంగా మీరు నైంటీ ఫైవ్ పర్సెంట్ బాగుంటారు, ఆర్థికంగా ఎయిటీ పర్సెంట్ బాగుంటారు. మీ చేతుల మీదుగా చాలా దాన ధర్మాలు చేస్తారు, చాలా గుడులు కట్టడం, చాలామందికి మా పాఠాలు చెప్పడం, చదివే పిల్లలకి దాన ధర్మాలు చేయడం, ఇలాంటి విషయాలంతా మీరు చేస్తారు, మీరు బాగుంటారు.
ఇంతసేపు చాలా ఓపికగా గొప్పగా రెండు వేల ఇరవై ఆరు అందరికీ ఎలా ఉంటుంది, ఏం చేస్తే మంచిదని దీర్ఘదర్శిలా మాకు గణించారు. చాలా ధన్యవాదాలు.
నమస్కారం అమ్మా. Here's wishing you a very happy new year. Shatavanam భవతి శతాయ పురుష సతేంద్రియ ఆయుక్షేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుం పశుపుత్ర లాభం శత సంవత్సరం దీర్ఘమాయు దీర్ఘాయుష్మాన్ భవ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంత్రోణు గుణవంతు. తథాస్తు. నమస్కారం. இது போன்ற தின பலன்கள், வார பலன்கள், மாத பலன்கள் தெரிஞ்சு கொள்ள இந்த சேனலை சப்ஸ்கிரைப் பண்ணுங்கள். பெல் பட்டன் ப்ரெஸ் பண்ண மறந்துடாதீங்க.